Welcome to VG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు వచ్చేసి ఆసరా పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులనైతే లబ్ధిదారుల ఖాతాలలోనైతే డబ్బులనైతే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చేయూత పెన్షన్ డబ్బుల కిందిగా కొత్త పెన్షన్ డబ్బులను అయితే వారి వారి బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసేందుకు భారీ అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం ద్వారా ఎటువంటి కొత్త పథకాలు డబ్బులను అయితే విడుదల చేయలేకపోతున్నారు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా దీంతో పాటుగా పంచాయతీరాజ్ ఎన్నికలు, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు, అన్ని ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలు పంచాయతీరాజ్ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే తెలంగాణలో ఆ తేదీ నుంచి ఆ జిల్లాలలో లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు అంటే 4000 రూపాయలు, 6000 రూపాయలు. ఇక ఇటు ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు అయితే విడుదలకు ఆమోదం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బుల్ని, మహాలక్ష్మి పథకం డబ్బుల్ని అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 2 సంవత్సరాలు అయిపోతున్నట్టుకి ఈ పథకాలపైన అప్డేట్స్ అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మనకి మొన్ననైతే భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడంతో సహా ఇక దీనిపైన కొత్త పెన్షన్ డబ్బులపైన కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news updates అనేది అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ రూపం ద్వారా తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే త్వరలోనైతే విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత 2 సంవత్సరాల కిందట ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీ నెరవేర్చుకోవడానికి ఈ డిసెంబర్ నెల చివరి ఆఖర, జనవరి నెలలో మాత్రమే సమయం అనేది ఉంది. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఇంకా తర్వాత అన్ని ఎన్నికలు అనేది ఉంటాయి కాబట్టి ఆ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి అప్పుడు ఎటువంటి కొత్త పథకాలు కానీ డబ్బులు కానీ విడుదలకు అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా 99% కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు ఈ సంక్రాంతి కానుకగానే జనవరి నెల, డిసెంబర్ నెల చివరి ఆఖరిలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు అయితే ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం అయితే ఇది. ఇక దీనిపైన అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకైతే తెలియజేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. Thank you guys. జై హింద్.